నమస్కారం. ఇప్పుడు తిరుప్పావై గురించి, పాసురాల గురించి మాట్లాడుకుందాం. తిరుప్పావై విష్ణువుని కీర్తిస్తూ గోదాదేవి మూల ద్రవిడంలో గానం చేసిన ముప్పై పాసురాల గీతమాలిక. ఇది పనిదార్వాల్ రచించిన నాలయిర దివ్య ప్రబంధంలోని ఒక ముఖ్య భాగమై ముఖ్య భాగమై తమిళ సాహిత్యంలో ఒక విశిష్ట స్థానాన్ని సంపాదించుకుంది. ఇక పాసురాల గురించి వివరాల్లోకి వెళ్తే మొదటి ఐదు పాసురాలు ఉపోద్ఘాతం, అంటే తిరుప్పావై ముఖ్య ఉద్దేశాన్ని తెలియజేస్తాయి. చిత్తశుద్ధితో భగవంతుని ప్రార్థిస్తే వానలు కురుస్తాయి, పంటలు పండుతాయి, దేశం సుభిక్షంగా ఉంటుంది. శ్రీకృష్ణుని పువ్వులతో పూజిస్తే పాపాలు నశిస్తాయని గోదాదేవి వినవిస్తుంది. తర్వాత పది పాసురాల్లో గోదాదేవి చెల్లెలతో కలిసి పూలను సేకరిస్తూ పల్లె వాతావరణాన్ని వర్ణించే అంశాలు ఉంటాయి. పక్షుల కిలకిలా రావాలు, రంగురంగుల పూలు, వెన్నెల చిలకల్లో సంగీత ధ్వనులు, ఆలమందుల మెడలోని చిరుగంటల సవ్వడి, దేవాలయంలో వినిపించే శంఖారవం మొదలైన వాటి వర్ణనలు ఉంటాయి. ఉదయాన్నే గోదాదేవి ఒక్కొక్కరింటికెళ్ళి తన చెల్లెలను తట్టి లేపుతూ వారిని నదిలో స్నానానికి సిద్ధం చేస్తుంది. విష్ణువు యొక్క అవతారాలను పొగుడుతుంది. తర్వాత ఐదు పాసురాలు గోదాదేవి తన చెల్లెలతో కలిసి చేసిన దేవాలయ సందర్శనను వివరిస్తాయి. భగవంతుని నిద్రలేపడానికి ఆండాళ్ సుప్రభాతాన్ని ఆలపిస్తుంది. గోదాదేవి ఆమె చెల్లెలు దేవాలయ పరిరక్షకులను సమ్మతింపజేసి గుడిలోకి వెళ్ళి శ్రీకృష్ణుని తల్లిదండ్రుడు శ్రీకృష్ణుడి తల్లిదండ్రులను కీర్తిస్తూ బాలరామకృష్ణులను మేల్కొల్పాలంటూ వారిని వేడుకుంటారు. తర్వాత వారు కృష్ణుడి అష్టమహిషుల్లో ఒకరైన నీలాదేవిని దర్శించి ప్రార్థిస్తారు. చివరి తొమ్మిది పాసురాలు భగవదానుభూతిని వర్ణిస్తాయి. చిట్ట చివరి పాసురంలో గోదాదేవి తను విష్ణుచిత్తుని కుమార్తెనని, ఈ ముప్పై పాసురాలు తాను రచించి పాడానని, ఎవరైతే వీటిని భక్తితో గానం చేస్తారో వారికి భగవద్గీత భగవత్ కృప తప్పక కలుగుతూ తీరుతూనే ఉద్ఘాటిస్తుంది. అంచేత ఈ పాసురాల్ని మీరంతా ఈ ధనుర్మాసంలో విని పరమ పవిత్రమైన మనసుతో శ్రీకృష్ణుడి కరుణా కటాక్షాలు అందుకుంటారని మనసారా ఆశిస్తున్నాం. నమస్తే.